బుర్ర ఇట్లా
అందరికీ నమస్కారం సార్. ఈ గోని మేము పదకొండు రూపాయలు ఇచ్చి కొంటున్నాం. పదకొండు రూపాయలు ఇచ్చి ఈ గోని కొంటున్నాం. ఇది ఎన్ని పడుతుంది అంటే వంద కేజీలు కూడా పట్టేస్తుంది. వంద కేజీలు వంద కేజీలు పడుతుంది పదకొండు రూపాయలు.
పట్టేది
మరి గవర్నమెంట్ మాకేమో కొనుక్కొని
ఆ తాలూకు ఐదు నుంచి.
తీరు తీరు
చేసుకోమంటుంది, ధాన్యం లోడ్ చేసుకోమంటుంది.
అదే ఐదు ఇడే మా
ఎంత మాకు వేస్తున్నారు?
ఐదు అరవద్దువి ఇంకా అంకే అంకులు
ఆరు రూపాయలు వేస్తున్నారు ఒక అంకెం. ఆరు రూపాయలు వేయడం ఏంటి? మరి ఇవి ఇలాంటివి
మూడు నాలుగు ఐదు ఆరు ఆరు అని నాకు
ఇవి ఇవ్వచ్చు కదా ఈ గోన్లు.
లాగుతారు లాగుతారు వాళ్ళకి బాపనకి.
చక్కగా మా పనులు మేము చేసుకుంటాం.
ఇవ్వనా?
రైతులు కలసు లేనిదే చేసుకోలేకపోతున్నాము.
ఐదు ఐదు
ఇప్పుడు ఇవి ఎలాగా
ఐదు ఐదు పది వాళ్ళ
పది.
ఎత్తగలము, ఎలాగ చేయగలము? ఇవి చూడండి, ఇవి ఎలాగ ఎత్తుతారు ఇవి అంటే కలాసులు లేనిదే, వాళ్ళకి డబ్బులు లేవుందే
అదునికి ఇవా బాపని జగదీష్కి అదునికి
పాపం జగదీష్కి అదింటి పది.
అవదు కదా. అందుకు ఇలాంటివి సప్లై చేస్తే అయిపోతుంది.
చూడు చూసిన
బాబు
అయితే చేస్తున్నారు. ఇవి ఇవి మిల్లులకి వెళ్ళిపోతున్నాయి.
బాబులే అయినల్లా.
ఈ మిల్లులకి ఎవరు ఇస్తున్నారు?
మరి అన్నా మన మానవ ఐదు ఉండిపోతానయా?
అక్కడికి ఎలాగ వస్తున్నాయి మిల్లులకి దొరికినప్పుడు? మరి మాకు మేము కొనుక్కుందామంటే దొరకట్లేదు.
ఇంకా అన్నాలు ఎన్ని ఉన్నాయి తుయ్యని అంటే మరి అందులో ఒకటి ఉంది, ఇది ఒకటి,
కొన్ని కొనుక్కునే మేము కొనుక్కుంటాం కదా డబ్బులు ఇచ్చి. ఇది.
ఇవన్నీ ఉన్నాయి అన్ని.